నువ్వు సేవకుడివే, నీకు ఒక హెచ్చరికిస్తున్నాను. లూకా సువార్త 17వ అధ్యాయం చూడు, 10వ వచనం.
అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత
అటువలే మీరును మీకు ఆజ్ఞాపించినవని అన్నీ చేసిన తర్వాత
మేము నిష్ప్రయోజకులమైన దాసులము,
అది నేను గొప్ప సేవకుడిని ఆయన వాళ్ళ పోస్టులు ఏం చేసుకోకు, పలానా ఆయన చాలా బలవంతులైన సేవకులు అని వాళ్ళతో వీళ్ళతో ఆయన చేసుకోకు. ఆయన చెప్పిన అన్నీ చేసిన తర్వాత నువ్వు చెప్పవలసింది ఏంటంటే, సరిగ్గా చూసుకో, ఇది ఫోటో కట్టించి అందరు పంపించో, లేదా నీ ఇంట్లో పెట్టుకో, నేను నిష్ప్రయోజనమైన దాసుకున్నాను ఫ్రేమ్ కట్టించో. ప్రతి సేవకుడు చేయవలసింది ఇది. మేము నిష్ప్రయోజనమైన సేవకులము, అది ఫ్రేమ్ కట్టించాలి. సేవకులమైన మనం నీ ఫోటో పంపిస్తావేంటి, నీ గ్లామర్ పంపిస్తావేంటి, నీ సోకంత పంపిస్తావేంటి, ఏది కావాలి నీకు ఇదంతా? నెబుకద్నెజరును ఆ ఫోటోలను ఇచ్చేయమని చెప్పు, కాల్చేయమని చెప్పు. మేము నిష్ప్రయోజనకరమైన దాసులము,
మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను.
మీరు చెప్పిందే చేసాం, ఇంకేముంది? మీరు చెప్పకపోతే అది కూడా.